హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ ఇనుప బర్నర్స్ని చూడండి, ఎంత కొత్త వాటిలా వచ్చాయో. మనము అన్నం వండినప్పుడు పొంగు వచ్చి ఈ బర్నర్స్ హోల్స్ మూసుకుపోతూ ఉంటాయి కదండి. మీ అందరి కోసం ఒక చిన్న వంటింటి చిట్కా చెప్తానండి. ఈ చిట్కా మీ అందరి కోసం అండి. వందలు వందలు ఇచ్చి రిపేర్ చేయించుకుంటూ ఉంటాం కదండి, అదే మన ఇంట్లో మనమే చేసుకుంటే ఎలా ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవి చూడండి, ఇనుప బర్నర్స్ అండి. ఇవి ఎంత తుప్పు పట్టి ఉన్నాయో చూడండి. నేనైతే ఇవి వాడట్లేదు, పక్కన పెట్టేశాను. వీటిల్ని కొత్త వాటిలా చిన్న టిప్ ఉపయోగించి కొత్త వాటిలా చేద్దామని చిన్న ఆలోచన వచ్చిందండి. ఈ టిప్ మీ అందరి కోసమండి, మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు. ఎలా తుప్పు పట్టేస్తున్నాయో చూడండి, అసలు వాడటానికి కూడా ఉపయోగకరంగా లేవు కదండి. మళ్ళీ వీటిని మనం కొత్త వాటిలా ఎందుకు చేయకూడదని ఈ టిప్పు మీ అందరి కోసం చేస్తున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో హాట్ వాటర్ని యాడ్ చేసుకుందామండి. వేడిగా ఉండాలండి వాటరు. ఈ తుప్పు పోవాలి అంటే ఈ బర్నర్స్కి, ఇవి ఇనుప బర్నర్స్ అండి. హాట్ వాటర్ని ఈ బౌల్లో యాడ్ చేసుకుందామండి. వేడిగా ఉండాలండి. ఇవి మునిగేలాగా ఈ బర్నర్స్ ఇందులో యాడ్ చేసుకుందామండి. మునిగేలాగా వాటర్ పోసుకోవాలండి. తుప్పు ఇట్టే వదిలిపోతుందండి. మూసుకుపోయిన హోల్స్ కూడా ఓపెన్ అయిపోయి గ్యాస్ చక్కగా వస్తుందండి. ఇంకా మునగలేదండి, ఇంకొంచెం వాటర్ని యాడ్ చేద్దాము. హాట్ వాటర్లో మునుగుతేనండి చాలా చాలా తెల్లగా కొత్త వాటిలా వస్తాయి. ఈ చిన్న టిప్పు మీ అందరి కోసమండి. మా వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. ఇంకొంచెం వాటర్ పోసాను కదండి. ఇలాగా ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. హాట్ వాటర్లో వేసి ఇలా గనక చేస్తే ఈ తుప్పు తొందరగా వదిలిపోతుందండి, కొత్త వాటిలా వచ్చేస్తాయి. ఇందులో నిమ్ముప్పు ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుందామండి. నిమ్ముప్పు వేసుకోవటం వల్ల తుప్పు మొత్తం ఇట్టే వదిలిపోతుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. అలాగే తినే సోడా అండి, మనం ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి, తినే సోడాను కూడా యాడ్ చేసుకుందామండి. చూడండి అలా బబుల్స్లా వచ్చేస్తున్నాయో, తుప్పు ఇట్టే వదిలిపోతుందండి. అలాగే మనం ఇంట్లో మనం వెనిగర్ని తెచ్చుకొని ఉంటాం కదండి, వెనిగర్ కూడా రెండు మూతల వరకు యాడ్ చేసుకోవాలండి. వెనిగర్ వేసుకుంటే ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి, ఇట్టే ఈ తుప్పు వచ్చేస్తుందండి, కొత్త వాటిలా తయారైపోతాయి. రెండు మూతల వరకు వేసుకుందామండి వెనిగర్ని. రెండు మూతలు వేసుకుంటే తుప్పు మొత్తం ఇట్టే వచ్చేస్తుందండి. చూడండి ఇలా వచ్చేస్తుందో. రెండు మూతల వరకు యాడ్ చేసుకుందామండి.
అలాగే ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి బట్టల కోసం జల్లండి, ఇది ఎయిర్టెల్ లిక్విడ్. ఇది కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుందామండి. ఇట్టే తుప్పు మరకలు వచ్చేసి కొత్త వాటిలా అయిపోతాయండి. హోల్స్ మూసుకుపోయిన హోల్స్ ఓపెన్ అయిపోతాయి. స్టవ్ చక్కగా వెలుగుతుందండి ఇలా చేయటం వల్ల. ఇది మనం ఇంట్లో ఉండే చేసుకోవచ్చండి, కొత్త వాటిలా అయిపోతాయి. ఇనుప బర్నర్స్ అండి ఇవి. చూడండి, ఇత్తడి బర్నర్స్ కాదండి, ఇనుప బర్నర్స్ ఇవి. అయినా ఎంత తుప్పు పట్టి ఉన్నా ఇట్టే తెల్లగా వచ్చేస్తాయండి. ఇలా చేయటం వల్ల మీరు ట్రై చేయండి. మా వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నచ్చితే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ ఇవ్వండి. మా వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇరవై నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడు మనము వీటిని రుద్దుదామండి. కొత్త వాటిల్లా వచ్చేస్తాయండి. తుప్పు చూడండి ఎలా వెళ్ళిపోతుందో. చిటికీలో ఇలా తెల్లగా వచ్చేస్తాయండి. ఎక్కువ నాన్న అవసరం లేదు. అదే ఎక్కువగా తుప్పు ఉంటే నైట్ అయినా ఇలా నానబెట్టి ఉంచుకోవచ్చండి. ఇవి ఇనుప బర్నర్స్ కాబట్టి ఒక ఇరవై నిమిషాలు అలా నానబెడితే చాలండి. వేడి నీళ్ళల్లో వేసాం కదండి, తుప్పు ఇట్టే వెళ్ళిపోతుందండి. ఎంత డస్ట్ వస్తుందో చూశారు కదా. స్టవ్ చక్కగా ఎలగదండి ఇలా ఉంటే. నీట్గా చేసుకుంటే కొత్త వాటిలా కూడా వస్తాయి. మనకి గ్యాస్ బాగా వస్తుందండి ఈ బర్నర్స్లో నుండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఇందులో నిమ్మప్పు ఒక స్పూన్ని యాడ్ చేసామండి. అలాగే తినే సోడానండి, వంట సోడా మన ఇంట్లోనే అందుబాటులో ఉంటుంది, అదొక స్పూన్ వరకు యాడ్ చేసామండి. వెనిగర్ రెండు రెండు మూతల వరకు యాడ్ చేశానండి. ఏరియల్ లిక్విడ్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. చూడండి ఎంత తుప్పు వచ్చేసిందో, ఎంత తెల్లగా వచ్చాయో. ఇనుప బర్నర్స్ అండి ఇవి, ఇత్తడివి కాదు. చూడండి, ఇలా రుద్దితే చక్కగా కొత్త వాటిలా వచ్చేస్తాయండి. గ్యాస్ ఈ బర్నర్స్లో నుండి గ్యాస్ చక్కగా వస్తుంది. పాత పడిపోయినవండి ఇవి, సంవత్సరాల నుండి పక్కన పెట్టేశాను. మళ్ళీ చిన్న టిప్తో కొత్త వాటిలా చేద్దాము, మళ్ళీ ఎందుకు మనం ఉపయోగించుకోకూడదని ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం చేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరి కోసం అండి. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ మా వీడియో షేర్ చేయండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూసి ప్లీజ్ అండి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాటిలా వచ్చేసాయి కదండి. ఈ చిన్న టిప్పు మీ అందరి కోసం అండి.
మీరు ట్రై చేయండి. తుప్పంతా చూడండి ఎలా వచ్చేసిందో, కొత్త వాటిలా వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ తీసుకుని వాటర్లో వీటిని శుభ్రంగా కడుక్కుందామండి. తుప్పంతా ఎలా వదిలిపోయిందో చూడండి ఈ చిన్న టిప్ వల్ల. కొత్త వాటిలా వచ్చేసాయి కదండి. ఇనుప బర్నర్స్ అండి ఇవి, పింగాణి ఇవి. కొన్ని పొడి క్లాత్ నీట్గా తుడుచుకుంటే కొత్త వాటిలా మెరిసిపోతాయండి, తుప్పు ఉండదు. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం అండి. మా వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఎలా కొత్త వాటిలా వచ్చేసాయో చూడండి. తుప్పు మొత్తం వదిలిపోయిందండి. డస్టు తుప్పు మొత్తం పోయి కొత్త వాటిలా వచ్చేసాయి కదండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ చిన్న టిప్పు మీ అందరి కోసమండి. మీరు ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేకుండా అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసామండి మనము. మనం వందలు వేలు పెట్టి రిపేర్ చేయించుకోలేమండి. ఈ చిన్న టిప్పు మీ అందరి కోసమండి. కొత్తగా అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. Thank you.